సూత మహర్షి శౌనకాది ఋషులతో ఇలా చెబుతున్నాడు. ఓ తపోధనులారా, ఉపాసన కాండ ద్వారా తాము ఆరాధించే సత్పురుషులకు భుక్తిని, ముక్తిని ఇచ్చే శివశక్తుల దశావతారాల గురించి చెబుతున్నాను వినండి. 1. మహాకాలుడు. ఈ అవతారం ప్రళయం విస్ఫోటన సమయంలో శివుడు మహాకాలుడిగా అవతరించి సమస్త కాలాన్ని నాశనం చేసి సృష్టి పునరుద్ధరించాడు. 2. తార. ఈ అవతారం అసురులు తత్వాశస్త్రని దుర్వినియోగం చేసినప్పుడు శివుడు తార అవతారంలో మార్గదర్శకుడిగా భాసిల్లాడు. 3. బాలభువనేశుడు. ఈ అవతారం భూమిపై పిల్లలను రాక్షస శక్తుల వల్ల భయపడుతున్న సమయంలో శివుడు బాలభువనేశుడిగా వారి రక్షణకర్త అయ్యాడు. 4. షోడశ శ్రీ విద్యేశుడు. ఈ అవతారం తంత్రశాస్త్రాన్ని భక్తులకు బోధించడానికి శివుడు ఈ అవతారంలో తంత్రజ్ఞానాన్ని అందించాడు. 5. భైరవుడు. ఈ అవతారం దుష్ట శక్తులు ప్రపంచాన్ని భయపెట్టినప్పుడు శివుడు భైరవుడిగా అవతరించి వాటిని భస్మం చేశాడు. 6. చిన్నమస్తకుడు. ఈ అవతారం త్యాగము మరియు ధైర్యానికి ప్రతీకగా శివుడు చిన్నమస్తకుడి రూపంలో భక్తులకు త్యాగ మార్గాన్ని చూపించాడు. 7. ధూమవంతుడు. ఈ అవతారం కాలుష్య శక్తులు భూమిని కలుషితం చేసిన వేళ శివుడు ధూమవంతుడిగా అవతరించి శాంతిని నెలకొల్పాడు. 8. బగళాముఖుడు. ఈ అవతారం శత్రువుల దమనానికి శివుడు బగళాముఖుడిగా అవతరించి భక్తుల రక్షణకు నిలిచాడు. 9. మాతంగుడు. ఈ అవతారం కళలు మరియు సంపదను భక్తులకు ప్రసాదించేందుకు శివుడు మాతంగుడిగా రూపం ధరించాడు. 10. కమలుడు. ఈ అవతారం భక్తుల జీవనంలో ధనం మరియు సౌభాగ్యాన్ని అందించడానికి శివుడు కమల రూపంలో భాసిల్లాడు. శివుడి ఈ అవతారాలు భక్తుల రక్షణ కోసం, ధర్మ పరిరక్షణ కోసం ప్రాప్తించాయి.